నవీన్ కుమార్ ఐపీఎస్ గారిని తన చేసిన సేవలు అక్కడ ముందుకు తీసుకుపోతున్న కొంతమంది అనాథ పిల్లలకు నాకు తెలిసి నెలకు 12 క్వింటాల బియ్యం ఇస్తుంటాడు. ఇదే విధంగా నవీన్ కుమార్ గారిని పొద్దున ఉదయము అరెస్ట్ చేయడం అనేది ఫస్ట్ మఫ్టీలో వచ్చి చేసిరు. ఏం అన్యాయం చేసిండు? గంజాయి వ్యాపారం చేసిండా, డ్రగ్స్ వ్యాపారం చేసిండా, తీవ్రవాదులతో లింకులు పెట్టకుండా, లేకుంటే భూ కబ్జాదారుడా? కాదు కదా. ఎందుకు ఒక బీసీ బిడ్డగా, ముఖ్యంగా నేను కాంగ్రెస్ పార్టీలో ఆల్ ఇండియా కోఆర్డినేటర్గా నేను కూడా డీసీపీ గారితో మాట్లాడినప్పుడు తననే ఐఏఎస్ ఐపీఎస్ నవీన్ కుమార్ గారు తనకు సార్ గురించి మాకు మొత్తం పూర్తిగా తెలుసు కాబట్టి మేము ఈరోజు మేము కూడా అన్నగారు డీజీపీతో కృష్ణన్న గారు మాట్లాడినప్పుడు మేము కూడా చాలా మంది చెప్తే ఏం లేదు సార్, సేఫ్ జోన్లో ఉన్నాడంటే సేఫ్ జోన్లో కాదు, సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారంగా నోటీసు 2 డేస్ ముందు నోటీసు జారీ చేసిన తర్వాత నిన్ను అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంటుంది. అట్లాంటి ఇంత పెద్ద వ్యక్తిని, ఒక బీసీ బిడ్డని పోలీసు ఒక అగర్వాల్ అనే వ్యక్తి నీ సొంతం వైజాగ్లో డ్యూటీ చేసినప్పుడైనా ఎస్పీ, జిల్లా ఎస్పీగా అక్కడ నువ్వు ఇదే అగర్వాల్ అనే ఐఏఎస్ ఆఫీసర్ ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు ఆయననే అక్కడ అరెస్ట్ చేయించిండు. ఏ రీజన్ లేకుండా కోర్టుకు పోతే మళ్ళీ నవీన్ కుమార్ నిజాయితీ పరుడు అని వెళ్ళింది. మళ్ళీ ఇదే విధంగా రంగారెడ్డి చేసినప్పుడు అక్కడ ఒక చిన్న ఇష్యూ చేసాడు. ఈ రోజు రాచకొండ అసిస్టెంట్ కమిషనర్ గా ముందుకు పోతుంటే ఈ రోజు సీఎం కాడ కూడా సంతకం అయిపోయింది. అయినా రాచకొండ కమిషనరేట్ లో అసిస్టెంట్ కమిషనర్ గా పోయే మూమెంట్ లో ఈ అగర్వాల్ అనే వ్యక్తి వీళ్ళ టీం కొంతమంది ఐఏఎస్లు కొంతమంది ఈయన మీద కుట్రబంది ఎంతో మంది గరీబులకు హెల్ప్ చేస్తుండని చెప్పేసి అరెస్ట్ చేయడం జరిగింది. సో నవీన్ కుమార్ గారిని అరెస్ట్ వెనుక, అలా కుటుంబ సభ్యుల అరెస్ట్ వెనుక ఎందుకు దొంగల్లాగా తీసుకొచ్చి అరెస్ట్ చేసిరు? ఇలా హరికృష్ణన్ అనే వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి ఇలా డీజీపీ గారితో మాట్లాడడంతో ఆయన మీద ఇంకా కొన్ని చర్యలు తగ్గినాయి. ఇప్పుడు వరకు ఇక ఈవినింగ్ వరకు వదిలేస్తామంటారు. హరికృష్ణని ప్రెస్ మీట్ పెడుతుండని అక్కడికి ఇంటెలిజెన్స్ పోవడంతో ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ కింద మాట్లాడితే లేదు సార్ హాఫ్ అన్ అవర్లో వదిలేస్తున్నాం అంటుండు. అదే హరికృష్ణ లాంటి వాళ్ళు లేకుంటే మా లాంటి వాళ్ళు లేకుంటే ఈ రోజు ప్రభుత్వం దృష్టికి కూడా, నేను కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా మాకు తెలియదు, అసలు ప్రభుత్వం దృష్టికే తెలియదు ఇది. ఇక్కడ నుంచి కూడా ఈ నవీన్ కుమార్ అనే ఐపీఎస్ గారిని అరెస్ట్ చేయడానికి ఏమి రీజన్ ఏంది, దేనికోసం చేస్తున్నారు, అసలు ఆయన చేసిన తప్పేంది? నువ్వు నోటీస్ ఇవ్వకుండా ఒక గల్లీ బస్సుల రౌడీ షీటర్ లెక్క నువ్వు తీసుకొని పోయి మఫ్టీలు వస్తే వాళ్ళు రౌడీలా మంచోళ్ళ అని తెలియాలి కదా. ఆయన ఒక అప్ప జంక్షన్ లో పోలీస్ ట్రైనింగ్ లో ఎంతో మంది ఎస్ఐలని, సిఐలని, సిఐలకు ఉన్న ప్రమోషన్లు వచ్చిన వాళ్ళని ఏసీపీలుగా ట్రైన్ చేసినటువంటి గొప్ప వ్యక్తి నవీన్ కుమార్ గారు. ఈయనని తీసుకుపోయి నువ్వు ఒక రౌడీ షీటర్ మాదిరిగా తీసుకుపోయి సిసిఎస్ వేయడం అనుకునే అంత తప్పు ఏం చేయలేదని చెప్పేసి కోరుకుంటూ ఈయనకు న్యాయం జరిగేదాకా మా పార్టీతో పాటు పెద్దలకు దృష్టికి తీసుకుపోయి ఇక్కడ పెద్దలు ఆర్ కృష్ణన్న గారు ఉన్నారు, 101% నవీన్ కుమార్ గారికి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఆగిందాకా చూస్తాం, దాని అధికారులను కూడా క్వశ్చన్ చేస్తామని కోరుకుంటున్నాం.